హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. పాత బుక్స్ ఉంటే పక్కన పడేస్తాము, లేదంటే ఏదైనా సెల్ఫ్లో పెట్టి అలా ఉంచుతాము. అలా కాకుండా సింపుల్గా గమ్ము కూడా అవసరం లేకుండా ఆర్గనైజర్ని తయారు చేసుకోవచ్చు. ఆర్గనైజర్స్ ప్రతి దానికి అవసరమే. మనం డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కాస్త పాడైనప్పుడు పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త చేసేసుకోవచ్చు. దీన్ని మనం రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలకి ఇస్తే వాళ్ళు పెన్సిల్ షార్ప్ చేసినప్పుడు వేస్ట్ వస్తుంది కదా, వేస్ట్ వేసుకోవడానికి, క్రేయాన్స్, స్కెచ్లు, ఇంకా షార్ప్నర్, ఎరేజర్ ఇలాంటివి వేసుకోవడానికి, మన డ్రెస్సింగ్ టేబుల్లో రకరకాల వేసుకోవడానికి మనం యూస్ చేసుకోవచ్చు. ఆర్గనైజర్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో మన అందరికీ తెలుసు కాబట్టి సింపుల్గా వీటిని తయారు చేసుకొని వాడుకోండి. ఇవి ఏంటంటే మనం ఎలాంటి పేపర్స్తో అయినా చేసుకోవచ్చు. కలర్స్ పేపర్స్, కొంచెం స్టిఫ్గా ఉన్న పేపర్స్ ఏదైనా సరే. నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ బుక్ ఉంటే ఒకటి తీసుకున్నాను. సింగిల్ పేపర్తోనే మనం తయారు చేసుకోవచ్చు. డబుల్ పేపర్తో చేసుకున్నా ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అలా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా కొన్ని చేసి పెట్టుకుంటే మనకి కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పే కంటే మీరు ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూస్తుంటేనే బాగా అర్థమవుతుంది. ఒక సింగిల్ పేపర్ తీసుకుని ఫస్ట్ స్టెప్గా ముందు ఒక ఫోల్డ్ వేసుకోవాలి, తర్వాత దాన్ని ఇంకొక చిన్న ఫోల్డ్ లాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగానే సేమ్ యాజ్ it is చేసుకోవాలి. చేసుకున్న ప్రతిసారి కూడా మనం చేత్తో ఫింగర్తో గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకుంటే మనకి నీట్గా ప్రెస్ అయ్యి బాగా వస్తుంది అన్నమాట. ఆర్గనైజరు నీట్గా వస్తుంది. ఇవి ఇప్పుడు స్కూల్ హాలిడేస్, హాఫ్ డేస్ కాబట్టి పిల్లలకి వాళ్ళకి ఒకసారి మనం చేసి చూపిస్తే వాళ్ళు నేర్చుకున్నారంటే ఇంకా అసలు మనం వద్దు అన్నా కానీ వాళ్ళు ఆగరు. ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసి పెట్టేస్తారు. మెయిన్ కలర్ పేపర్స్ చేస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకొంచెం గట్టిగా ఉన్న పేపర్స్, స్టిఫ్గా ఉన్న ఉంటాయి కదా, అలాంటి వాటితో కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. మనం రకరకాలుగా కిచెన్లో కూడా వీటిని వాడుకోవచ్చు. కొంచెం పెద్ద సైజ్ చేసుకుని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇలాంటివి వేసుకోవడానికి, అంటే కొంచెం తడి లేనివి కాకుండా డ్రై లాంటివి వేసుకోవడానికి ఈ ఆర్గనైజర్లు బాగా యూజ్ అవుతాయి. పేపర్స్తో కాబట్టి పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనకు కూడా ఒకవేళ వాడిన తర్వాత ఒక టూ త్రీ డేస్ వాడినాక, లేదంటే పాడైపోయాయి అనుకోండి, వెంటనే మార్చి మళ్ళీ ఇంకొక కొత్తది చేసుకోవచ్చు. ఇలా మనం కొన్ని చేసి పెట్టుకుంటే కావాల్సినప్పుడు ఎక్కడ పడితే అక్కడ పిల్లలు ఇప్పుడు క్రాఫ్ట్ ఇలాంటివి చేస్తుంటారు కదా, వేస్ట్ లాంటివి, క్రాన్స్ లాంటివి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేసేసుకోకుండా వీటిని ఇచ్చేస్తే దాంట్లో ఒకదానికొకటి సెపరేట్గా వేసుకుని చక్కగా నీట్గా ఉంచుకుంటారన్నమాట. ఇదేంటంటే ఒకసారి ట్రై చేస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నేను అందుకని ఇది ఇక్కడ తయారు చేసింది మనకి ఇలా వస్తుంది. నేను మళ్ళీ ఒకసారి ఇంకొకటి చూపిస్తున్నాను. నీట్గా అబ్జర్వ్ చేసి ఒకసారి మనం తయారు చేసుకుంటే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఇది వస్తే కనుక మాకు వచ్చని కామెంట్ చేయండి, లేకపోతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి. హోమ్ మేకింగ్కి సంబంధించి ఇంట్లో ప్రతిదీ మనకి చాలా యూస్ఫుల్ వీడియోని నేను అప్లోడ్ చేశాను. వీడియోస్ చూసి మీకు బాగా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు మిస్ కాకుండా వస్తుంది. అలానే ఎవ్రీడే మార్నింగ్ కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెడతాను. ఖచ్చితంగా చూసి దాంట్లో కూడా మీ కామెంట్ని షేర్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది. ఒకసారి మళ్ళీ బాగా అర్థమవుతుందని ఇంకొకసారి ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. Thank you for watching.